ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
ఓట్లు ఎక్కువ, సీట్లు తక్కువ. జనరల్ గా ఓట్లు ఎక్కువ వచ్చిన పార్టీకి సీట్లు ఎక్కువ రావాలి కదా. కానీ ఆ లాజిక్ బీహార్లో పనిచేయలేదు. ఆర్జేడీకి ఎక్కువ శాతం ఓట్లు వచ్చినా అవి సీట్ల రూపంలో కన్వర్ట్ కాలేదు. ఎన్డీఏ పక్షాల మధ్య ఓట్ల బదిలీ సాఫీగా జరగటం, మహాగఠబంధన్ పార్టీల మధ్య ఓట్ల ట్రాన్స్ఫర్ సరిగ్గా జరగకపోవటం ఆర్జేడీ కాంగ్రెస్ లని చావు దెబ్బతీసింది.
బీహార్లో ఎన్డీఏ గొడుగు కింద చేరిన బీజేపీ 101 అసెంబ్లీ సీట్లు, జేడీ 101 సీట్లు, ఎల్జేపీ 29 స్థానాలు, ఆర్ఎల్ఎం 6 చోట్ల, హెచ్ఏఎం 6 చోట్ల పోటీ చేశాయి. బీజేపీ 89 అసెంబ్లీ సీట్లు, జనతాదళ్ 85, లోక్ జనశక్తి పార్టీ 19 స్థానాలు, హెచ్ఏఎం 5 సీట్లు, ఆర్ఎల్ఎం 4 సీట్లు దక్కించుకున్నాయి. ఇక మహాగఠ్ బంధన్గా పోటీ చేసిన ఆర్జేడీ 25 అసెంబ్లీ స్థానాలు, కాంగ్రెస్ 6 సీట్లు, సిపిఐ 2, ఐఐపి 1, సిపిఎం 1 సీటు గెలిచాయి. ఇక సొంతంగా పోటీ చేసిన ఎంఐఎం 5 సీట్లు, బీఎస్పీ 1 సీటు గెలుచుకున్నాయి. అయితే మహాగఠ్ బంధన్ ఓట్లు తెచ్చుకోగలిగినా దాన్ని సీట్ల రూపంలోకి మార్చుకోలేకపోయింది. ఆర్జేడీ కాంగ్రెస్లకు 2010 సీన్ రిపీట్ అయింది. బీహార్లో లాలూ ప్రసాద్ నేతృత్వంలోని రాష్ట్రీయ జనతాదళ్ కొన్నేళ్లుగా అధికారానికి దూరమైనప్పటికీ యాదవ్ ముస్లిం వర్గం మద్దతుతో స్థిరమైన ఓట్ బ్యాంకును కొనసాగిస్తోంది. 2005 నుంచి ఇప్పటి వరకు చూస్తే ప్రతి అసెంబ్లీ ఎన్నికల్లో 18 నుంచి 23% ఓట్లు పొందుతోంది. ఈ ఎన్నికల్లోనూ 22.8% ఓట్లు సాధించింది. భారీగా సీట్లు కోల్పోయినప్పటికీ ప్రత్యర్థుల కంటే ఈ పార్టీకే ఓట్లు ఎక్కువగా రావడం గమనార్హం. బీజేపీకి 20.6%, జేడీయూకు 18.9% ఓట్లు వచ్చాయి. ఇక కాంగ్రెస్కు 8.7% ఓట్లు వచ్చాయి. ఈ అసెంబ్లీ ఎన్నికల్లో ఆర్జేడీ స్థిరమైన ఓట్ల శాతం పొందినప్పటికీ సీట్లు మాత్రం భారీగా కోల్పోయింది. 2005లో ఆర్జేడీ 75 స్థానాల్లో గెలుపొందగా 23.4% ఓట్లు పొందింది. 2010లో కేవలం 22 స్థానాల్లో విజయం సాధించింది. 2015లో 80, 2020 ఎన్నికల్లో 75 స్థానాల్లో విజయం సాధించగా ఈసారి 25 స్థానాలకే పరిమితమైంది. 2010 తర్వాత ఈ స్థాయిలో సీట్లు కోల్పోవడం ఇదే తొలిసారి. ఇక్కడ కాంగ్రెస్ పరిస్థితి కూడా ఈసారి మరింత దిగజారింది. 2015లో 27, 2020లో 19 సీట్లతో కాస్త మెరుగైన ఫలితాలు సాధించిన కాంగ్రెస్ ఈసారి కేవలం 6 స్థానాలతోనే సరిపెట్టుకుంది. 2010లో ఈ పార్టీ కేవలం 4 చోట్ల గెలుపొందింది. ఈసారి 8.7% ఓట్లు సాధించి తన ఓటు బ్యాంకును కాపాడుకునే ప్రయత్నం చేసింది. మొత్తంగా రెండు పార్టీలకు దాదాపు 2010 నాటి ఫలితాలే రిపీట్ అయినట్లు స్పష్టంగా తెలుస్తోంది. ఎన్డీఏ భాగస్వామ్య పక్షాల మధ్య ఓట్ల బదిలీ సాఫీగా జరిగింది. అయితే మహాగఠబంధన్ పార్టీల మధ్య ఓట్ల బదిలీ సరిగ్గా జరగలేదు. దీనికి తోడు చాలా చోట్ల స్నేహపూర్వక పోటీల పేరుతో అభ్యర్థులు నిలబడటం కూడా మహాగఠబంధన్ కొంపముంచింది. మరోవైపు ఎన్నికలకు ముందు జరిపిన సర్వేల్లో బీహార్ ముఖ్యమంత్రిగా ఎవరిని చూడాలనుకుంటున్నారు అంటే తేజస్వి యాదవ్కే ఎక్కువ శాతం ఓటర్లు పట్టం కట్టారు. రెండో స్థానంలో నిలిచారు నితీష్ కుమార్. అయితే ఫలితాలు మాత్రం ఆర్జేడీకి దిమ్మ తిరిగే లెవెల్లో వచ్చాయి. సో ఓట్లు ఎన్ని ఎక్కువగా వచ్చాయన్నది కాదు, భాగస్వామ్య పక్షాల మధ్య ఓట్ల బదిలీ ఎంత ఎక్కువగా జరిగిందనే దానిపైనే విజయావకాశాలు ఆధారపడి ఉంటాయని విశ్లేషకులు చెబుతున్నారు.